Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
గంగా యమున సరస్వతి, గంగా యమున సరస్వతి రంగుగా కావేరి ధీమా రసితోయనచో. గంగా యమున సరస్వతి రంగుగా కావేరి ధీమ రసితోయనచున్ బంగారు కలుషములాడిన అంగుగా నర్పింతు జలము నాడెద రామా. మృక్కుల వేల్పోవు నీవే కదా గజ మోమును కల దేవా వినాయక.
మొక్కల ఏల్పవు నీవే కన్నా గజ మొక్కల దేపవు రావ గణేశ.
మృక్కుల వేల్పోవు నీవే కదా గజ మోమును కల దేవా వినాయక.
మొక్కల ఏల్పవు నీవే గణేశ, మొక్కల ఏల్పవు రావ గణేశ.
ఎక్కడ శుభకార్యములెన్నైనను,
ఎక్కడ కృపగా గబలయన్నను,
ఎక్కడ శుభకార్యములెన్నైనను
ఎక్కడ శుభకార్యములయన్నను,
మృక్కని పూజలు ఎక్కడ లేవిక. మృక్కుల వేల్పోవు నీవే కదా గజ మోమును కల దేవా వినాయక.
మొక్కల నేల్పవు నీవే గణ ఏల్పవు రావయ్యా.
గురు గజానన మహారాజ్ కీ జై.
చంద్రహాస చరిత్ర చిందు యక్షగానము 6 భాగాల చరిత్ర. అందులో మూడో భాగం వినిపించేవారు గ్రామం దని, మండలి Sarangapur, Nirmal జిల్లా వారిచే పుల్లింటి లచ్చిరాం, పుల్లింటి సాగర్, గడ్డం సుదర్శన్, అమూర్తి శేఖర్, చిన్నరాజేశ్వర్. అందుకునేవారు పుల్లింటి సులోచన, గడ్డం వసంత, దివ్యరాణి, లక్ష్మి. వీరిచే మూడో భాగం వినిపిస్తున్నాం.
ప్రధాని
స్వామి
ప్రధానులారా, అనగా ఈ యొక్క బాలకుడు వచ్చాడు.
వచ్చాడు,
కానీ మనకు మరి మంచి జరుగునా చెడు జరుగునా మనకు తెలియాలి అని అంటే వేద పండితులైన మన యొక్క బ్రాహ్మణులు పిలిపించి ఇక్కడైనా కానీ పంచాంగం మాత్రం పేరిట చూపిస్తాం.
చెడు జరుగునా
ఆ యొక్క బ్రాహ్మణులైనా కానీ వేగిరమున తోలుకొని రండి.
చూపిస్తావు, తొలకొని రావాలనా?
అవును.
సరే స్వామి, మీ ఇష్టానుసారము. శ్రీమన్నారాయణ దేవా, శ్రీమన్నారాయణ, ఈ దాసుల బ్రోవగరావా దేవా, నారాయణ దేవా.
దేవా శ్రీమన్నారాయణ దేవా.
కామజనక మచ్చ కుర్మోతార శ్రీ మనోహర నారసింహుడ కామజనక మచ్చ కుర్మోతార
జనక మధ్యవతార జనక నన్ను బ్రవరా.
వామనుండ పరశురామ దశరథ రామకృష్ణ బౌద్ధ కలికి రూపుడా శ్రీమన్నారాయణ దేవా.
శ్రీమన్నారాయణ దేవా.
ఎంతని నిన్ను ప్రార్థింతును దేవా, ఎంతని నిన్ను
ఎంత ప్రార్థింతును దేవా,
ఎంతని నిన్ను కీర్తింతును దేవా, ఎంతని నిన్ను
ప్రార్థింతును దేవా.
ఎంత దండి విశ్వరూపము అట ఎవరికెట్టు ప్రత్యక్షం వైతివో, ఎంత దండి విశ్వరూపము అట ఎవరికెట్టు ప్రత్యక్షం వై ఇంత నాకు కనిపించకున్న రవ్వంతనైనా కనిపించు మృక్షదా శ్రీమన్నారాయణ దేవా.
శ్రీమన్నారాయణ దేవా.
ఓయి బ్రాహ్మణోత్తమా, మీరైనా కానీ దృష్టామంతి రాజేంద్రుడైనా కానీ మిమ్మల్ని శీఘ్ర వేగితమున మిమ్మల్ని తోలుకొని రమ్మన్నాడు.
అవును.
నీవైనా కానీ రాజేంద్రుని వద్దకు వెళ్ళండి, అంటే వెళ్దాం పదండి స్వామి.
నారాయణ శ్రీమన్నారాయణ భగవన్,
నారాయణ శ్రీమన్నారాయణ భగవాన్.
నారాయణ శ్రీమన్నారాయణ భగవన్,
నారాయణ శ్రీమన్నారాయణ భగవన్ నారాయణ నారాయణమును చేసే బ్రహ్మనుండను శ్రీమన్నారాయణ భగవన్ నారాయణ శ్రీమన్నారాయణ భగవన్.
నారాయణ శ్రీమన్నారాయణ భగవన్, పీతాంబర లక్ష్మీ దాత దామోదర,
పీతాంబర లక్ష్మీ దాత దామోదర
పీతాంబర లక్ష్మీ దాత దామోదర.
పీతాంబర లక్ష్మీ దాత దామోదర ఈ భూతన భద్రశైల. ఓయ్ బ్రాహ్మణోత్తమ, నీకు ఎన్ని పనులు ఉన్నా, నీకు ఎటువంటి కార్యార్థాలు ఉన్నా దృష్టామంతి రాజేంద్రుడు అంటే మంచి మాటకే మంచివాడు.
ఆ ఆ
తన మాట ఇన్నకున్న ఎడలా తిరగవేసి అంటే ఎగరవేసి తిరగనటువంటి మహానీయుండు. అందుకని చెప్పి నేను తోలుకొని రమ్మన్నాడు. వెళ్దాం పదండి స్వామి.
ప
ప్రధాని సరేను బ్రాహ్మణ నమస్సుమాంజలు.
వచ్చాడు స్వామి బ్రాహ్మణుడు.
ఆ
అయ్యా, వేదమంత్రాలు చదివే మహాజ్ఞానులైన పెద్దలు, మీ యొక్క పాదాలకు నమస్సుమాంజలు. అదేవిధంగా మా యొక్క నగరానికి ఒక బాలకుడు వచ్చాడు, నీకు వేరువేరుగా చెప్తాను వినండి. వినవయ్యనొక వార్త వినిపించేదను నీకు విప్రనాథ,
వినిపించనెప్పుడు ప్రణాద.
వినవయ్యనొక వార్త వినిపించేదను నీకు విప్రనాథ.
వినవయ్య ఒక మాట వినిపించనెప్పుడు ప్రణాద.
నా మనమున సందేహమును నాకు తెలుపుడి విప్రనాథ. నా మనమున సందేహ మనమున నా మనమున సందేహ. ఓ విప్రవార్య, ఒక బాలకుడు వచ్చాడు.
ఆ ఆ
అతన్నైనా నా యొక్క కుమారుని భక్తుగా చూస్తానని అభయమిచ్చాను.
ఆ
మరి అతని వల్ల శుభములు జరిగే ఉన్నాయా? మరి ఏ విధంగా ఉన్నదో ఆ యొక్క పంచాంగం చూసి చెప్పండి.
ఏమి వర్తయ కానీ ఎరగించి తలపూడి ప్రణాద.
దుష్టమంత్రి
ఏమి వర్తయ కానీ ఎరగించి తలపూడి దుష్టమంత్రి మంత్రి.
అనగా ఓయి బ్రాహ్మణ, ఆ యొక్క బాలకుడు వచ్చాడు, ఆ యొక్క పంచాంగం చూసి చెప్పమని నిన్ను పిలిచాను. సరే, అదేవిధంగా చెప్తున్నాను వినండి. పరదేశమున నుండి బాలుడు ఏ తెంచే విప్రనాథ, పరదేశమున నుండి బాలుడు ఏ తెంచే విప్రనాథ, సరగుణ సవరించు మాని నన్ను వేడే విప్రనాథ. వాడు సరగుణ సవరించు సరగుణ సరగుణ సరగుణ. ఓయ్ బ్రాహ్మణ, అతడైనా కానీ నన్ను సవరించండి, నాకు వెనుక ముందు ఎవరు లేరు, దిక్కుమాలిన వాడను, నా యొక్క జనని జనకులు లేరు, పుట్టిన నాడు ఆ యొక్క మూల నక్షత్రంలో పుట్టాను, నే పుట్టకనే మా యొక్క గృహం అనగా ఇల్లు కూలిపోయాది, మా జననీ జనకులు మరణించారు.
ఆ అవును.
అయ్యా నీవైనా కానీ చాలా మహనీయుడవని వచ్చాను, నీ దగ్గర నేను కొలువు చేస్తానయ్యా అని వచ్చాడు. మరి అతని వల్ల నాకు శుభము ఉన్నదా అపరాధములు ఉన్నాయా చెప్పండి.
సందేహమును లేక సరగుణ దలపూడి ప్రణాద. సందేహమును లేక సరగుణ దలపూడి ప్రణాద.
దుష్టమంత్రి
ఏ మంత్రి, ఇప్పుడైనా కానీ
అనగా అతడైనా కానీ పంచాంగం చూసి చెప్పండి. మూల నక్షత్రమున పుడమి జన్మించేను విప్రనాథ,
చందన
వాని చాలా దోషంబులు సమకూడి ఉండేను విప్రనాథ.
తలగోజనేచను ప్రాణాద
వాని చాలా దోషంబులు చాలా, వాని చాలా. ఆహాహా. ఓయి
ఓయి రాజోత్తమా, మేమైనా
ప్రధానులారా, ఈ యొక్క బ్రాహ్మణుడి చేత ఆ యొక్క పంచాంగం చూసి చెప్పమనండి.
స్వామి అతనిని కానీ నిన్ను చూసి భయపడుతున్నాడు.
అవును
ఎందుకంటే దృష్టమంతి రాజేంద్రుడు అంటే మంచివాడు కాదు, మంచి మాటకే మంచివాడు, చెడ్డ మాటకు ఎగరవేసి తెగనరుగుతాడని చెప్పి గజ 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 వణుకుతున్నాడు.
అనుకుంటున్నాడు.
అందుకని చెప్పి స్వామి అతను ఏమంటున్నాడు తెలుసునా? అతని ఎక్కడికి వెళ్ళినా అతను రాజైతాడట, అతను ఉంచుకున్న వారు మంత్రీకులైతారటనయ్యా.
అనగా అతడు ఎవరి వద్దకు వెళ్తాడో ఆ ఇంటి వాళ్ళు ఆయనకు దాసులైతారు, అతడే రాజు, ఆ ఇంటికి రాజు యజమాని అవుతాడు అని చెప్పి ఈ యొక్క పంచాంగంలో వెళ్ళాదా?
వెళ్తాడు, దాసులైతారు. పంచాంగంలో ఉన్నది, అందుకే నీకు చెప్పుదామంటే తడబడి అతన్ని కానీ పారి వెళ్ళిపోయాడు స్వామి.
అంటే ఈ యొక్క చంద్రహాసుడు మా ఇంటికి రాజు అవుతాడు, నా యొక్క కుమారుడేమో మంత్రి అవుతాడు, నేను ఆ యొక్క దాస్యత్వము చేసేటువంటి వాడిని అవుతాను.
మూల నక్షత్రమున అది
అబ్బా, ఈ యొక్క దుర్మార్గుని ముఖం చూసిన మహాపాతకము ఈ యొక్క చంద్రాసునది.
పైతావు ఎవరిది? ఓహో,
మేము నా యొక్క కుమారుడు నేను రాజ్యం వేలాలి, కానీ ఈ వచ్చినవాడు రాజమేలి, వీడు ఇల్లుకు రాజైతాడు, మేము దాసి వాళ్ళం అవుతాము అని అంటే వీని ముఖం చూసిన మహాపాతకము. ఆ యొక్క వీరసేనుని పిలిపించండి, ఇదే మా యాజ్ఞ.
అది విధమా స్వామి? <laughs> నమపరధిపతి హర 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 వీరసేనుండని అందరూ నా పేరు చెబితే భీతి నొందేరు.
నా పేరు
<laughs> వీరసేనుండని అందరూ నా పేరే చెబితే భీతి నొందేరు.
నా పేరు చెప్తామని కొందరు
జగతలను ఖండించటి వడరా భూతలమున ప్రఖ్యాతి చూడరా,
ఖండించటే వడరా
భూతలమున ప్రఖ్యాతి చూడరా, భూతలమున ప్రఖ్యాతి.
వాడరా
జగ శిలశీల రక్తంబు జిల్లాగా జిల్లాగా శిలశీల రక్తంబు ఈ ధరణి వేములవాడా.
తెల్లగా తెల్లగా
స్వామి మహాప్రభు,
ఓయి వీరసేన,
ఏనాడు లేనిది నీవు మమ్మల్ని ప్రేమించిన కారణము?
ఓయి వీరసేనుడా, మన గృహము లోపల ఒక బాలకుడు ఉన్నాడు. వానికైనా కానీ ఆ యొక్క కనులకు గంతలు కట్టి నల్లని బట్టగట్టియు
కనులకు నల్లని బట్ట కట్టియు
వాణ్ణి ముప్పిరి పాశములచే బంధించియు వాణ్ణి అఘోరమైన వనములకు తీసుకువెళ్ళి వాన్నైనా కానీ తలకండన చేసి వాని కనుగుడ్లు ఆ యొక్క చిటికినేల ఆనవాళ్ళు తీసుకురావాలని మా యాజ్ఞ.
బంధించియు
నీకు చెప్తున్నాను వినండి.
ఓహో, అంటే
చలమేలన్నొక బాల తలగొట్టవల నోయి వీరసేన,
వీరసేన
ఏ చలమేలన్నొక బాల తలగొట్టవల నోయి వీరసేన,
వీరసేన
నీకు ఇలలో బహుమానమును నీకు ఇచ్చేదా వీరసేన,
వీరసేన
నీకు ఇలలో బహుమాన ఇలలోన ఇలలోన.
నమో నయన నమో నయన నమో.
ఓయ్ వీరసేన, ఆ యొక్క బాలకునైనా కానీ పట్టి బంధించియో ఆ యొక్క అరణ్యానికి తీసుకువెళ్ళి వాణ్ణి సంహారం చేసి వాణ్ణి చిటికినేలు కనుగుడ్లు ఆనవాళ్ళు తీసుకొని రమ్మని మా యొక్క యాజ్ఞ.
బంధించి అది స్వామి మహాప్రభు.
అవును.
ఇక ఎటువంటి బాలుడ ఇటువేగ తెప్పించు దృష్టమంత్రి.
ఎటువంటి బాలుడ ఎటువంటి దృశ్యమాత్రే.
వేగ ఎటువంటి బాలుడ ఇటువేగ తెప్పించు దృష్టమంత్రి.
ఎటువంటి బాలుడ ఎటువంటి దృశ్యమాత్రే.
వన్ని బట్టి కొట్టుటకు పని అటిదో తెలుపు దృష్టమంత్రి.
అల పట్టు తెచ్చుటకు పని తెలుపు
రాజా రాజత్మా, మాకు కనికరము లేకుండగా మా కన్నెర్ర చేసి మా కత్తుకు పదిన పెట్టి వాణ్ణి తునా తునుకలు చేసి నీవన్న ప్రకారము కనుగుడ్లు చిటికెన వేలు ఆనవాలు తీసుకొని వచ్చి తప్పకుండా నీకు చూపిస్తాను స్వామి.
పెట్టియో నిజమా? అంతపురంబు నా బాలుడుండేను వీరసేనా,
పరంబున బాలుడుండెను వీరసేన.
నీవు చెంతకెగివాని వంతు బాబిరమ్మి వీరసేనా.
వీరసేన.
వాని చెంత వాని చెంత వాని చెంత. అరే వీరసేన, నీవైనా అంతఃపురంబులో వాడు ఉన్నాడు, వాని వద్దకు వెళ్ళి వాని వంతు బాపి వాణ్ణి శీఘ్రమున తీసుకొని రాండి.
ఆహా, ఓ వెళ్ళి స్వామి ఒక చిన్నని మాట ఏమనగా, మరి అతను నీకేమన్నా అపకారము చేశాడా, లేకపోతే నీ వద్దకు వచ్చినవాడా?
ఏమిటి?
మా కత్తికి పని చెప్పాలంటే తప్పు ఒప్పు చూసే మా కత్తి నరుకుతాది, లేక ఉన్న మా కత్తి ఆ పిల్లల పైకి వెళ్ళది, ఆ పిల్లని చంపలేదు. అందుకని చెప్పి అట్టి బలుడు ఏమి అపరాధమును చేసే రాజమంత్రి.
రాజమాత్రే.
పని పట్టి కొట్టుటకు పని అట్టితో తెలుపు రాజమంత్రి.
రాజమాత్రే.
రాజతమా రాజా,
రాజమాత్రే.
పని పట్టి కొట్టుటకు పని అట్టితో తెలుపు రాజమంత్రి. ఏ రాజతమా రాజేంద్ర, నీవు చెప్పిన విధము నీ మాట దాటకుండగా తప్పనిసరిగా వాని తడగొడతాము. కానీ ఎటువంటి వాస్తవము ఏమి చేశాడు నీ నగరము లోపల? మరి ఎవరినన్నా తిట్టాడా, లేకపోతే నిన్న దూషించాడా? మరి ఎటువంటి కార్యార్థం చేశాడని వాడిని చంపమని చెప్పి మాకు యాజ్ఞమిస్తున్నావు. అది కాకుండా అర్ధ రాజ్యము రాజిస్తానంటున్నావు, దానికి కారణము ఏమిటి?
వాడైన మహాపాతకుడు, మహా దుర్మార్గుడు. అటువంటి మహా దుర్మార్గుని ముఖము చూసినా చాలా పాపము, వాని ముఖము చూడరాదు. వానైనా కానీ ముప్పిరి పాశం నుంచి బంధించి తీసుకువెళ్ళండి అని అంటే వాడు ఏమి అపరాధం చేశాడు అంటున్నావా? చెప్పాలనా?
చెప్పండి.
నాదు పట్టణముకు నాయకుడవు నాట వీరసేన.
నాయకుడవునాట వీరసేన.
ఏ నాదు పట్టణముకు నాయకుడవు నాట వీరసేన.
అబ్బా ఏమి నీ నగరముక
వీరసేన.
ముందు పాదుగా విప్రులు వలికిరి నాతోను వీరసేన.
ఎప్పుడ మరమన ఎప్పుడ వీరసేన.
ముందు పాదుగా విప్రులు పాదుగా పాదుగా.
ఎప్పుడ ఎప్పుడు ఎప్పుడు
ఏ వీరసేన,
స్వామి మహాప్రభు.
ఆ యొక్క చంటి బాలకుని తీసుకువచ్చి వాడినైనా కానీ రెండుగా నరకవేసి వాని కనుగుడ్లు ఆనవాళ్ళు తీసుకొని రమ్మని మా యాజ్ఞ.
అదేదమ్మా రాజత్తమ్మా రాజా జగారుడిగా మీరు ఎవరికపోయేదా రాజమంత్రి.
ఎప్పుడు రాజమాత్రే.
జగహారుడిగా మీ అగ వీరకయుందోనే రాజమంత్రి.
రాజమాత్రే.
వేగ ఘోర కటకము చేత ఖండన చేసేదా రాజమంత్రి.
రాజమాత్రే.
రే రాజత్తమా రాజేంద్ర, నీవైనా కానీ ఏనాడైనా కానీ పాలివాడు చిన్నవాడు అన్నాడు, పాము సన్నని అనరాదు. ఎప్పుడైతే నీ నగరానికి రాజు అవుతాడని చెప్పి అన్నావో ఆ అర్ధరాజ్యానికి రాజులము మేమైతాము.
పలుకులు
వాడినైనా కానీ 30% బంధించి మేమైనా మీ యాజ్ఞ మీరకుండగా కనుగుడ్లానవాళ్ళు వాని చిటికెల వేలు తీసుకొని వస్తాము స్వామి.
నిజమా? సరే, ఇదే మా యాజ్ఞ, వెళ్ళండి. ధరణి వేముల వాడపురమందు నెలకొన్న కరపాల, ధరణి వేముల వాడపురమందు వీరసే
నెలకొన్న వీరమాత్రే.
ఏ మరవకనెప్పుడు వీరసేనా. సరే, ఇదే మా యాజ్ఞ. కనుగొని మీరైనా కానీ ఆ యొక్క బాలకుని ముఖము చూడకుండా కనులకు గంత కట్టియో ముప్పిరి పాశం నుంచి బంధించి వాని శిరఖండన చేసి వాని కనుగుడ్లు చిటికినే ఆనవాళ్ళు తీసుకొని రాండి. ఇదే మా యాజ్ఞ,
సరే స్వామి. ఓహో, ఇప్పుడైనా కానీ రాజా మంత్రి దృష్ట రాజేంద్రుడే కానీ చంద్రాసుని వధించమని చెప్పి ఆ యొక్క యమా కటికలను పంపిస్తున్నాడు. ఇక వెళ్తున్నాం స్వామి, వెళ్ళి వస్తాం మేము.
ఇదే మా యాజ్ఞ. ఆనందమే బ్రహ్మానందమే, ఆనందమే
ఆనందమే బ్రహ్మానందమే.
ఆనందమే బ్రహ్మానందమే, ఆనందమే
బ్రహ్మానందమే
ఆనందమే బ్రహ్మానందమే ఆనందమే.
బ్రహ్మానందమే.
బెస్ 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 శభాష్. <laughs> వెళ్ళిరండి.
సరే స్వామి ఆజ్ఞ. ఓరి బాలక, ఓరి పదరా ఇప్పుడు రాజా బాల అడవికి వగా, పదరా ఇప్పుడు రాజా బాల, తడవు తడవు రాలస బేల ఇప్పుడు బాల, తడవు తడవు రాలస బేల.
మహాత్మా
ఓరి రాజా బాలక,
మహాత్మా స్వామి,
నీవైనా గాని తడవు చేయకుండగా నిన్నైనా గాని ముప్పురి పాశముల చేత బంధించి నీ కనులకు గంతలు కట్టి నిన్నైనా గాని తునా తునుకలుగా నరికి వేయమని చెప్పి దృష్టమంత్రి ఆజ్ఞ అయ్యాదు.
ఆహా కట్టి
నీవైనా గాని నడువురా.
నిజమా స్వామి? ఎందుకోరకోద్రుంచేదారు ఆ నిన్నైతే ఇటకో ఎవరు దోలితే వచ్చినావు? ఆ నిన్నైతే
ఏమి ఏమి ఏమేమి ఏమిరా నీ కూతలు?
ఇటకో ఎవరు తోలితే వచ్చినావు? ఆ ఏ మహాత్మా కానీ అయ్యా, ఎవరు నిన్ను ఎవరు తోలేశారు?
ఏ బాలక,
నువ్వు ఎందుకు వచ్చావు? దాని కారణమేమిటి స్వామి చెప్పండి.
అట్లు కాదు రవరి మూర్ఖ, ఈ పట్ల నన్ను
పట్టణము
దృశ్యమతియు నన్ను దోలే, ఈ పట్ల నన్ను దృశ్యమతియు నన్ను దృశ్యమతియు నన్ను దోలే, ఈ పట్ల నన్ను
పట్టణం పట్టణం
నీ తలగొట్టమని తెలిపే నాకు, ఈ పట్ల నన్ను తలగొట్టమని తెలిపే నాకు. హరే బాలక, ఏమి ఏమి ఏమేమి నీవు చూస్తే పిట్టె చిన్నగా గూత పెద్దగన్నా విధముగా నీవు మాట్లాడే మాటలు చిత్ర విచిత్రము కొడుతున్నావి. నీవు ఏ నగరంలో ఉన్నావు, ఎవరు తోలేశారో నీకు ఆయంత తెలివి లేదురా. నన్నైనా కానీ రాజా మంత్రి నన్ను తోలేశాడు, దృష్టమంత్రి తోలేశాడు, నీ తల కొట్టుమని చెప్పి మాకు యాజ్ఞయ్యాది. తలవు చేయకుండా ఆలస్యం చేయకుండా వెళ్ళురా నడురా.
ఇది ఎక్కడి అన్యాయము? ఇది ఎక్కడి ధర్మము? ఇదా న్యాయము? ఇదా ధర్మము? ఇన్ని దినముల నుండి తాను ఆ
చాలా.
నన్ను కన్నా పుత్రుని కన్న మేకిలి బ్రోతుననెను. ఆ నా కన్నా పుత్రుని ఎన్నో విధముల తిన్నగ బలికెను, ఎన్నో విధముల నన్ను చంపుటకు నిన్ను తోలినడా ఎన్ని దినముల నుండి తాను. ఆ ఏ మహాత్మా, అయ్యా, ఈ క్షణమున నా కొడుకు రీతిగా నిన్ను చూసుకుంటాను, నేను నిన్ను పెంచి పెద్ద చేస్తాను, నీకు ఏ పని చెప్పను అని చెప్పి ఇన్ని దినముల నుండి కన్న పుత్రుని వలె నన్ను చూసుకున్నాడు.
కొడుకు రీతిగా ఓహో,
కానీ నాయన ఈరోజు మిమ్మల్ని తీసుకువచ్చి నా తలకండన చెయ్యమని తను ఎట్లా చెప్పాడో నాకు అర్థము కావడము లేదు స్వామి.
అంటే నీవు నమ్ముతలేవా? అట్లు కాదురా వెర్రి మూర్ఖ ఈ పట్ల నన్ను, అట్లు కాదురా
నిజము తండ్రి.
మురకాయ పట్టణం
తలగొట్టు మరుచు తెలిపే నాకు ఈ పట్ల నన్ను, తలగొట్టు మరుచు తెలిపే నాకు, తలగొట్టు మరుచు తెలిపే నాకు ఈ పట్ల నన్ను.
పట్టణం పట్టణం.
<laughs> ఓరి రాసే బాలక, నిన్నైనా గాని ముఖము చూడకుండగా, నిన్ను మళ్ళతని వద్దకు రాకుండగా, నీవు ఈ భూమిపైన ఉండి లేని వత్తుగా ఉన్నవాని ప్రకారము నిన్ను చేయమని చెప్పి నీ తల కొట్టుమని చెప్పాడు.
మహాత్మా, ఏమిటి?
అంటే నీ కనుగుడ్ల ఆనవాలు నీ చిటికెన వేలు తీసుకొని రమ్మన్నాడు. నడు నడువురా నడు
నిజమా? నన్ను చంపమని ఆజ్ఞాపించారు.
యాజ్ఞాపించాడు. నీవు ఆలస్యం చేయకుండగా, మా పని వృధా చేయకుండగా నీవు నడండి.
చిత్తము స్వామి, చిత్తము స్వామి. తల్లిదండ్రులు లేని వాడా, ఆ నన్ను చంపకుంటే, నన్ను చంపకుంటే తల్లిదండ్రులు మీరే సుమ్మా.
ఏమి ఏమి ఏమేమి
ఆ నన్ను చంపకుంటే కల్లగాదు శ్రీ వల్లభుడను నే, కల్లగాదు శ్రీ వల్లభుడను, ఉల్లములో దయ ఉంచి ప్రభుమా, తల్లిదండ్రులు లేని వాడా. ఆ నన్ను చంపకుంటే నాయనా,
బాలక.
కానీ ఒక తల్లి తండ్రి లేనివాడను అయ్యా. కానీ ఈ క్షణమున నిన్ను సంహారం చేస్తుంటున్నారు.
అవును,
ఒకవేళ నన్ను చంపకుంటే మీరే తల్లివి, మీరే తల్లిదండ్రులు, మీరే నా ఆత్మబాంధవులు, నా చుట్టాలని చెప్పి నేను గ్రహిస్తాను.
తల్లివి గ్రహిస్తావు.
కానీ స్వామి, నన్ను చంపితే నీకు ఫలమేమిటి స్వామి? ఎందులకయ్యా ఈ క్షణమున నేను నిన్ను చంపుతాను చంపుతాను అంటున్నావు, ఎందుకు స్వామి?
ఎందుకోసమనగా దృష్టామంత్రి రాజేంద్రుడైన మాకు హద్ద రాజ్యం రాసిస్తానన్నాడు. నిన్ను చంపితే, ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీవు రాజువైతావట. నీవు వెళ్ళిన చోటెల్లా నువ్వు రాజువే. అందుకని చెప్పి నువ్వు వెళ్ళిన కాడా నీవు రాజువు, నీ వద్ద వాళ్ళందరూ సేనాధిపతులైతారట. అందుకని చెప్పి వేగా ధరణి వేములవాడలోన వెలసిన ఎట్టి, ధరణి వేములవాడలోన మరసమరు దశదాను వెలసిన ఎట్టి, మరసమరు ఈ ధరణి వేములవాడ బాలక. అరే బాలక, నీవన్న ప్రకారము నిన్ను ఎంత వేడిచినా ఎంత దుఃఖించినా నిన్ను వదిలిపెట్టే వారము కాదు.
కాదు.
నిన్నైనా కానీ తప్పకుండా నీ తల కన్నడ చేస్తాము. ఆ యొక్క కారణ పండుగలోకి నడండి, వెళ్దాం పదండి.
చిత్తము స్వామి. ఇంతవరకు చంద్రాసుణ్ణి దృష్టామతి రాజేంద్రుడు వీరసేనుణ్ణి పిలిపించి తల ఖండన చెయ్యమని అడవిలోకి తోలించాడు. చంద్రహాస చరిత్ర చిందు యక్షగానం 6 భాగాల చరిత్ర మూడో భాగం వినిపించినటువంటి వారు గ్రామము దని, మండల్ Sarangapur, Nirmal జిల్లా వారిచే పులింటి లచ్చరాం, పులింటి సాగర్, గడ్డం సుదర్శన్, అమూర్తి, శేఖర్, చిన్నరాజేశ్వర్. అందుకునేవారు పులింటి సులోచన, గడ్డం వసంత, దివ్యరాణి, లక్ష్మి. వీరిచే మూడో భాగం వినిపించాం. మంగళమైతే శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమైతే,
శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమై,
శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమైతే,
శ్రీ మహాదేవరాజేశ్వర
సమస్తారిష్టాంతక నమస్తే పరమేశ్వర, సమస్తారిష్టాంతక,
నమస్తే పరమేశ్వర,
సమస్తారిష్టాంతక నమస్తే పరమేశ్వర.
వినాయక నమస్తే పరమేశ్వర,
మంగళమైతే శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమైతే.
శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమై.
ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమ ముత్తూర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వో జనా సుఖినో భవంతు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.